హాయ్ అండి అందరికీ నమస్కారం ఎట్టి పరిస్థితులలోనూ కూడా ఈ మూడు దానాలు చేయకూడదు ఈ మూడు దానాలు చేయటం వల్ల వచ్చే జన్మలో పురుగులు పెడతారు ఈ మూడు దానాలు చేయటం వలన దానం చేసిన ఫలితం రాకపోగా మీ వద్ద ఉన్న దనం వెళ్ళిపోతుంది ఈ మూడు దానాలు చేస్తే మీకు పుణ్యం రాకుండా పాపం వస్తుంది అలాగే ఇలాంటి దానం చేసిన వ్యక్తి తన సర్వస్వాన్ని కోల్పోతాడు ఈ దానం చేసిన ఫలితం కూడా ఆయనకు దక్కదు మరి ఏ మూడు దానాలు చేయకూడదు ఈ వీడియోలో తెలుసుకుందాం ఒక కథ ఆధారంగా శ్రద్ధగా విన్నవారికి జ్ఞానం వృద్ధి చెందుతుంది మీకు ఆ పరమేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చే తీసుకుని మాకు సపోర్ట్ చేయండి ఇక వీడియోలోకి వస్తే ఒకసారి పార్వతి పరమేశ్వరులు భూలోకానికి వచ్చారు భూలోకంలోని ప్రకృతి అందాలను చూస్తూ అలా తిరుగుతూ అవంతి రాజ్యంలోనికి అడవులోనికి చేరుకున్నారు అడవులు చాలా అందంగా ఉన్నాయి శివుడు అక్కడే ప్రశాంతమైన వాతావరణంలో ధ్యానం చేసుకోవాలని అనుకుంటాడు అక్కడ ఒక మంచి ప్రదేశాన్ని చూసుకుని శివుడు ధ్యానం చేసుకోవటం మొదలుపెట్టాడు ఇటు పార్వతీదేవి ప్రకృతి అందాలను చూడడానికి అలా అడవిలోనికి వెళ్ళింది కొంత దూరం వెళ్ళేసరికి దేవి కంటికి ఒక సంఘటన కనిపించింది ఆమెకు ఒక పెద్ద పేడ పురుగు కనిపించింది పార్వతీదేవి ఆ పేడ పురుగును చూస్తూ ఉండగానే ఆ పురుగు ఒక మనిషి రూపంలోనికి మారింది అది చూసిన ఆ పార్వతీదేవి ఆశ్చర్యపోయి వెంటనే శివుడి దగ్గరకు వెళ్ళింది శివుడు పార్వతీదేవిని చూసి ఇలా అంటాడు ఏమైంది దేవి ఎందుకు నువ్వు ఇలా కంగారు పడుతూ ఉన్నావు అని దానికి పార్వతీదేవి అడవిలో తను చూసినదంతా కూడా శివునికి చెప్పింది పార్వతీదేవి మాటలు విన్న శివుడు దేవి అతను ఎవరో కాదు ఒక గొప్ప మహారాజు అతని పేరు ధర్మధ్వజుడు అతను ఈ రాజ్యానికి రాజు అని శివుడు చెప్తాడు అప్పుడు పార్వతీదేవి మహాత్మా అతను గొప్ప మహారాజు కదా మరి అతను ఏ కర్మలు చేయటం వల్ల తనకు పురుగు జన్మ లభించింది ఎందుకు ఇతను ఇంతటి కష్టాన్ని అనుభవించాల్సి వచ్చింది అని అంటుంది స్వామి నేను ఈ రాజు గురించి చాలా గొప్పగా విన్నాను మరి ఎందుకు ఈ రాజుకి ఇంతటి గతి పట్టింది అని అడుగుతుంది అప్పుడు శివుడు దేవి ఆ రాజుకు ఈ గతి పట్టడానికి అతని స్వభావమే కారణం అతను చేసిన ఒక దానం వల్ల అతనికి ఈ పురుగు యోనిలో జన్మ లభించినది చాలా ఎందుకు జరిగిందో నీకు పూర్తిగా చెప్తాను విను అని శివుడు పార్వతీదేవికి కథ చెప్పడం ప్రారంభించాడు దేవి ఆ ధర్మధ్వజుడు ఎంతో ధర్మంగా తన రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు అతని ఇంటి ముందుకు భిక్షం కోసం ఎవరైనా వస్తే వారికి కడుపు నిండా ఆహారం పెట్టేవాడు ఈ రాజు ప్రతిరోజు ఎవరికైనా ఒక్కరికైనా సరే భోజనం పెట్టాలని తను భోజనం చేసేవాడు రాజ్యం మొత్తం రాజు గురించి గొప్పగా మాట్లాడుకుంటుంది రాజ్యంలోని ప్రజలందరికీ రాజు అంటే చాలా గౌరవం ఆ రాజు చాలా దాన ధర్మాలు చేసేవాడు ప్రతిరోజు ఏదో ఒకటి దానం చేస్తూనే ఉంటాడు అయితే ఆ రాజు ఒక నియమం పెట్టుకున్నాడు అది ఏమిటి అంటే అతను ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం సూర్యుడు అస్తమించే వరకు మాత్రమే దానం చేసేవాడు సూర్యుడు అస్తమించిన తర్వాత ఒకవేళ ఎవరైనా వస్తే వారికి మరుసటి రోజు రమ్మని చెప్పేవాడు రాజు యొక్క దానగుణం గురించి తెలిసిన వారంతా ఏ చిన్న కష్టం వచ్చినా రాజు వద్దకు వచ్చి ధనం తీసుకుని వెళ్ళేవారు రాజు యొక్క గొప్పతనం ఆ రాజ్యం చుట్టూ ప్రక్కల వారికి ప్రజలకి కూడా తెలిసింది సూర్యాస్తమయం అయితే రాజు దానం చేయడని తెలిసి పక్క ఊరి గ్రామ ప్రజలు కూడా ఉదయాన్నే రాజు ఇంటికి వద్ద వచ్చి వేచి చూస్తూ ఉండేవారు దానం చేసేటప్పుడు రాజు చేతికి ఎంత ధనం వస్తే అంత ధనం దానం చేసేవాడు ధనం వారు రాజుని ఎంతో గొప్పగా పొగిడేవారు అదే రాజ్యంలో ఒక అడవి చివరిలో బ్రాహ్మణ దంపతులు నివసిస్తున్నారు ఆ బ్రాహ్మణుడు శక్తి సంపన్నుడు బుద్ధిమంతుడు వేదాలను చదివిన గొప్ప వ్యక్తి తను అతనికి వచ్చిన దాంట్లోనే తిని సంతోషంగా ఉండేవాడు ఆ బ్రాహ్మణుడు చాలా పేదవాడు కష్టపడి పనిచేసేవాడు తప్ప ఇతరుల వల్ల భిక్షను అడిగేవాడు కాదు ఒకరోజు బ్రాహ్మణుడి భార్య బ్రాహ్మణుడితో రాజ్యంలోని రాజు చాలా గొప్పవారు దాన ధర్మాలు చేస్తున్నారు అతని ఇంటి ముందుకు ఎవరు వెళ్ళినా కాదనకుండా దానం చేస్తాడు డబ్బు బంగారము ఇలా ఏదైనా దానం చేస్తాడు అందరూ మహారాజు వద్దకు వెళ్ళి దానం తెచ్చుకుంటారు అందుకే మీరు కూడా వెళ్ళి మహారాజు వద్ద దానం అడిగి దానం తీసుకురండి అని అంటుంది ఆ భార్య మాటలు విన్న బ్రాహ్మణుడు చూడు నా సగ జీవితం ముగిసిపోయింది ఇక మిగిలిన ఈ జీవితాన్ని కూడా ఇలాగే గడిపేస్తాను కానీ నేను ఎవరి ముందుకు వెళ్ళి చెయ్యి చాచి భిక్ష అడగను అని అంటాడు అప్పుడు అతని భార్య మీరు ఒక బ్రాహ్మణుడు కాబట్టి మీరు ఎవరినైనా దానం అడగవచ్చు అలాగే దానం తీసుకోవచ్చు మహారాజు దానం ఇస్తే మీకు తీసుకోవటానికి ఏమిటి ఇబ్బంది అని అడుగుతుంది బ్రాహ్మణుడి అతని భార్యకు నచ్చజెప్పే ప్రయత్నం చేసిన అతని భార్య బ్రాహ్మణుడి మాటలు వినడం లేదు ఇక చివరికి బ్రాహ్మణుడు సరే నేను రాజు వద్దకు వెళ్తాను రాజు ఏది ఇస్తే దానినే ఇంటికి తీసుకువస్తాను కానీ ఇదే చివరిసారి మళ్ళీ నువ్వు నన్ను రాజు వద్దకు వెళ్ళకని వెళ్ళమని చెప్పకూడదు అని అంటాడు దానికి బ్రాహ్మణుడి భార్య ఆనందంతో సరే అంటుంది ఇక మరుసటి రోజు ఉదయం బ్రాహ్మణుడు రాజు వద్దకు బయలుదేరాడు రాజ్యానికి వెళ్ళేసరికి సాయంత్రం అయ్యింది ఇటు మహారాజు కూడా దానం చేసే సమయం ముగిసింది ఆ రోజు వచ్చిన వారందరూ కూడా దానం తీసుకుని వెళ్ళిపోయారు బ్రాహ్మణుడు రాజ్యంలో ఒక్కొక్కరిని రాజు ఇంటి గురించి అడుగుతూ వచ్చాడు సూర్యాస్తమయం అయ్యింది వద్దకు బ్రాహ్మణుడు వచ్చి అయ్యా మీరు గొప్ప ధర్మవంతుడు అని దానవంతుడు అని అందరూ చెబుతూ ఉంటే విన్నాను మీ గొప్పతనం అన్ని రాజ్యాలకు విస్తరించింది మహారాజా నేను ఒక పేద బ్రాహ్మణుడిని చాలా దూరం నుండి నడుచుకుంటూ వచ్చాను ఉదయం అనగా బయలుదేరితే ఈ సమయం అయ్యింది మిమ్మల్ని చేరుకోవటానికి నాపై దయ ఉంచి నాకు ఏమైనా దానం చేయండి అని అడుగుతాడు అప్పుడు ఆ మహారాజు ఓ బ్రాహ్మణోత్తమ నన్ను క్షమించు నేను ఇప్పుడు నీకు ఏమీ దానం చేయలేను నేను దానం చేయడానికి ఒక నియమం పెట్టుకున్నాను సూర్యాస్తమయం అయిన తర్వాత నేను దానం చేయను మీరు ఈరోజు నా వద్దకు సూర్యాస్తమయం అయిన తర్వాత వచ్చారు అందువలన నేను మీకు ఏ విధంగా దానం చేయలేను అని చెప్తాడు మహారాజు ఇలా అంటాడు మీరు తిరిగి మీ ఇంటికి వెళ్ళండి మళ్ళీ రేపు ఉదయం రండి నేను మీకు ఈ రోజుది రేపటిది కలిపి దానం చేస్తాను అని చెప్తాడు కానీ ఆ బ్రాహ్మణుడు రాజు మాటలు వినకుండా మీరు ఈరోజు నాకు దానం చేయాల్సిందే మీరు నాకు ఏది ఇచ్చినా సంతోషంగా తీసుకుంటాను నేను తిరిగి వెళ్ళిపోతే మళ్ళీ రాను అని చెప్తాడు దానికి మహారాజు లేదు నేను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇప్పుడు మీకు ఏమీ దానం చేయను అని అంటాడు అలా చెప్పి రాజు ఇంటిలోకి బయలుదేరుతాడు బ్రాహ్మణుడు మహారాజు వెనుకే వెళ్తూ మీరు నాకు ఈరోజు దానం చేయాల్సిందే లేకపోతే నేను ఇంటికి వెళ్ళను అని రాజును వెంబడిస్తాడు రాజుకు కోపం వచ్చింది రాజు చుట్టూ చూసి అక్కడ ఉన్న గుర్రం పేడను తీసి బ్రాహ్మణుడికి కమండలంలో వేశాడు ఆ బ్రాహ్మణుడు దానికి ఎంతగానో సంతోషించి ఆ భిక్షను తీసుకుని ఇంటికి వెళ్తాడు అక్కడ బ్రాహ్మణుడి భార్య తన భర్త చాలా బంగారు నాణాలను తీసుకువస్తాడని ఎదురు చూస్తూ ఉంది బ్రాహ్మణుడు ఇంటికి చేరుకున్నాడు బ్రాహ్మణుడిని చూసి ఆమె ఇలా అంటుంది ఏమండి రాజుగారు మీకు ఏమి ఇచ్చారు నాకు చూపించండి అని అంటుంది దానికి బ్రాహ్మణుడు కంగారు ఎందుకు నేను నీకు ఏం తెచ్చానో చూపిస్తాను కానీ ముందు నువ్వు ఒక చిన్న పని చేయాలి అంటాడు దానికి ఆమె ఏం చేయాలో చెప్పండి అని అంటుంది బ్రాహ్మణుడు తన భార్యకు ఇంటి ముందు ఆవు పేడతో అలికి ముగ్గు వేసి ముగ్గు మధ్యలో దీపం పెట్టమని చెప్తాడు బ్రాహ్మణుడి భార్య అలాగే చేస్తుంది ఇక బ్రాహ్మణుడి భార్య ఆనందంతో నాకు చూపించండి రాజుగారు నీకు ఏమి ఇచ్చారు అని అడుగుతుంది బ్రాహ్మణుడు తన కమండలాన్ని తన భార్యకు ఇచ్చాడు ఆమె ఆ కమండలంలో ఉన్న పేడను చూసి ఇదేంటి మీరు ఈ పేడను తీసుకుని వచ్చారు మీరు రాజు వద్దకు వెళ్ళలేదా అని అడుగుతుంది బ్రాహ్మణుడు నేను రాజు వద్దకే వెళ్ళాను రాజు నాకు పేడను ఇచ్చారు అని చెప్తాడు అది విని ఆమె ఎక్కడో ఏదో తప్పు జరిగింది మీరు మళ్ళీ రాజు వద్దకు వెళ్ళి దానం అడగండి అని అంటుంది అప్పుడు ఆ బ్రాహ్మణుడు నేను నీకు ముందే చెప్పాను నేను రాజు దగ్గరకు ఒక్కసారి వెళ్తాను రాజు ఏది ఇస్తే అదే తీసుకువస్తాను అని చెప్పాను నేను చెప్పినది చెప్పినట్లుగా చేస్తాను ఇక నన్ను మళ్ళీ రాజు వద్దకు వెళ్ళమని చెప్పకు అని అంటాడు నుంచి ఆ బ్రాహ్మణుడు ఏదో విధంగా కాలం గడిపిస్తూ ఉన్నాడు రాజుగారు తనకు ఇచ్చిన ఆ పేడను ఇంటి బయట ఒక మూలన పెట్టాడు ఇలా చాలా కాలం గడుస్తుంది కానీ ఆవు పేడ రోజుకు పెరిగి ఒక కుప్పలాగా తయారయ్యింది అది చూసిన బ్రాహ్మణుడి భార్య అతనితో మహాత్మా మన ఇంటి ముందు పెట్టిన ఆ పేడ పెరిగిపోయింది మనం ఏం చేద్దాం అని అడుగుతుంది మీకు అన్నీ తెలుసు కదా తర్వాత ఏం జరుగుతుందో చెప్పండి అంటూ అడుగుతుంది ఆ బ్రాహ్మణుడు ఇది మహారాజు గారు మనకు చేసిన దానం ఈ దాన ఫలితాన్ని అతను అనుభవించాల్సి ఉంటుంది ఎవరైనా సరే ఇతరులకు ఉపయోగపడేవి దానం చేస్తే దాని యొక్క పుణ్యఫలం ఎలాగైతే పెరుగుతుందో దానం చేసిన వస్తువు ఇతరులకు ఏ పని పనిచేయకపోతే దానం చేసిన పుణ్యఫలం రాకపోగా అతనికి పాపం తగులుతుంది మహారాజు మనకు పేడను దానం చేశాడు పేడ మనకు ఏమాత్రం ఉపయోగపడదు రాజుగారు ఈ పేడను మనకు దానం చేయడం వల్ల అతని యొక్క పాపం ఇలా పెద్ద కుప్పలాగా మారింది ఈ పాపాన్ని మహారాజుగారు అనుభవించాల్సిందే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఇలా మరికొంతకాలం గడిచింది ఒకరోజు రాజుగారు వేట కోసం అడవిలోనికి వస్తాడు రాజుగారు అడవి మొత్తం తిరిగిన అతనికి ఏ జంతువు కనబడలేదు రాజనీతి ప్రకారం రాజు వేట కోసం వెళ్ళాక ఖచ్చితంగా ఏదో ఒక జంతువును చంపాల్సిందే అయితే సూర్యాస్తమయం అవుతుంది సూర్యాస్తమయం అయిన తర్వాత జంతువులను వేటాడకూడదు ఏ జంతువును వేటాడకపోతే రాజ్యంలోనికి వెళ్ళకూడదు కాబట్టి రాజు ఆ రోజు రాత్రికి అడవిలోనే గడపాలని నిర్ణయించుకున్నాడు అలా అడవిలో తిరుగుతూ ఉండగా అతనికి ఆ బ్రాహ్మణుడి ఇల్లు కనిపించింది రాజు ఆ బ్రాహ్మణుని దగ్గరకు వెళ్ళి నన్ను ఈ రోజు రాత్రికి ఇక్కడ ఉండనివ్వండి అని అడుగుతాడు బ్రాహ్మణుడు రాజును గుర్తుపట్టలేదు మహారాజు కూడా ఆ బ్రాహ్మణుడిని గుర్తుపట్టలేదు ఇక ఆ రోజు రాత్రికి రాజుగారు ఆ బ్రాహ్మణుడి ఇంటిలో బస చేశారు మరుసటి రోజు ఉదయం రాజుగారు వేట కోసం అడవిలోనికి వెళ్ళడానికి సిద్ధమయ్యారు రాజుగారు బ్రాహ్మణుడి ఇంటి ముందు ఉన్న పేడకుప్పను చూసి బ్రాహ్మణుడితో ఇలా అన్నాడు ఓ బ్రాహ్మణోత్తమ మీ ఇంటి ముందు ఎటువంటి గుర్రాలు లేవు కదా మరి ఇంత పెద్ద గుర్రం పేడకుప్ప ఎక్కడిది అని అడగగా బ్రాహ్మణుడు ఓ రాజా మేము ఎటువంటి గుర్రాలను పెంచడం లేదు దీని గురించి మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను రాజా మా రాజ్యపు మహారాజు ధర్మధ్వజుడు ఆ రాజు చాలా గొప్ప ధర్మవంతుడు దానగుణం కలిగినవాడు నేను ఒకరోజు తన ఇంటి వద్దకు వెళ్ళి దానం చేయమని అడిగాను కానీ ఆ రాజుగారు నాకు ఈ పేడను దానం చేశాడు అని చెప్తాడు ఆ రాజుకు తనే ఆ పేడను దానం చేసిన విషయం గుర్తుకు వచ్చి చాలా భయపడిపోతాడు మరి బ్రాహ్మణోత్తమ రాజుగారు నీకు కొంచెం పేడను ఇస్తే అది ఎంత గొప్పగా ఎలా పెరిగింది అని అడుగుతాడు దానికి బ్రాహ్మణుడు నవ్వి రాజా నాకు ధర్మధ్వజ రాజుగారు కొంచెం పేడని దానం చేశారు కానీ ఈ పేడ నాకు ఏమాత్రం ఉపయోగపడదు రాజుగారు నాకు దానం చేసింది నాకు ఉపయోగపడి ఉంటే దాని యొక్క పుణ్యఫలం ఆయనకు చేరేది కానీ రాజుగారు చేసిన ఈ దానం నాకు ఏమాత్రం ఉపయోగపడదు ఇది రాజుగారి పాపపు ఫలితం దీనికి రాజుగారు తప్పకుండా అనుభవించాలి అని చెప్తారు దాంతో ఆ రాజు బ్రాహ్మణుడితో నేనే ఆ ధర్మధ్వజుడిని నేనే నీకు ఆ పేడను దానం చేశాడు చేశాను బ్రాహ్మణోత్తమ దయచేసి నాకు ఒక్క విషయం చెప్పండి నేను దీని ఫలితాన్ని ఏ విధంగా అనుభవించాలి అని అడుగుతాడు అప్పుడు ఆ బ్రాహ్మణుడు మహారాజా మీరు ఈ పేడకుప్పను తినవలసి ఉంటుంది నువ్వు దీనిని తిన్నంత వరకు ఇది ఇంకా ఇంకా పెరిగిపోతూ ఉంటుంది మహాత్మా తప్పు జరిగిపోయింది నాకు ఇంకేదైనా మార్గం ఉంటే చెప్పండి నేను ఇలా ఈ పాపం నుండి బయటపడాలి ఇంత పెద్ద కుప్పను నేను ఎలా తింటాను దయచేసి దీనికి మీరే ఎలాగైనా సరే పరిష్కారం చెప్పండి అని అడుగుతాడు మహారాజు చెప్పింది విని బ్రాహ్మణుడు ఒక సలహా ఇస్తాడు మీరు చేసిన దాన ధర్మాల వల్ల మీ పుణ్య ఫలితం పెరిగింది మీరు ఏదైతే తప్పు చేసి మీ రాజ్యంలోని ప్రజల చేత మాట పడాలి మీ రాజ్యంలోని ప్రజలు మిమ్మల్ని దూషించాలి అలా మిమ్మల్ని ఎంతమంది దూషిస్తే మీకు ఉన్న పుణ్యఫలం తగ్గి పాపం పెరుగుతుంది మీ పాపం పెరిగిన కొద్దీ ఈ గొప్ప తగ్గుతుంది కుప్ప తగ్గిపోతుంది అని చెప్తాడు దానికి రాజు ఇలా అంటాడు నన్ను అందరూ రాజుగా చాలా గౌరవిస్తారు నేనేం చేస్తే అందరూ నా గురించి తప్పుగా మాట్లాడుకుంటారు ఒకవేళ నేను ఏదైనా తప్పు చేసినా రాజ్యంపై కూడా పడుతుంది రాజు తప్పు చేస్తే ప్రజలు కూడా అదే నిందను మోయాల్సి ఉంటుంది నేను చేసే తప్పు వల్ల నా రాజ్యంలోని ప్రజలు బాధపడతారు నేను రాజును ఏ చిన్న తప్పు చేసినా అది ఇతర రాజ్యాల వారికి కూడా తెలుస్తుంది దాంతో నా రాజ్యానికి అపకీర్తి వస్తుంది ఇంకేదైనా మార్గం ఉంటే చెప్పండి అని అడుగుతాడు బ్రాహ్మణుడు బాగా ఆలోచించి ఇంకా నాకు ఏ మార్గం కనబడటం లేదు మీరు ఈ పేడ కుప్పను తినాలి లేదా మీరు ఏదైనా తప్పు చేయాలి అంటాడు అయితే బ్రాహ్మణుడు రాజుగారికి ఒక మంచి సలహా ఇచ్చాడు రాజా మీరు చేసిన తప్పువు మీరు నింద పడతారని బాధపడకండి కొంతకాలం వరకే ఆ నింద మీపై ఉంటుంది తర్వాత మీ గొప్పతనం ఎప్పటిలాగే పెరుగుతుంది అని చెప్తాడు రాజు కూడా సరే అని ఒప్పుకుంటాడు రాజు బ్రాహ్మణుడితో నేను ఏ తప్పు చేస్తే ప్రజలు నన్ను కూడా బాగా తిట్టుకుంటారో చెప్పండి అని అడుగుతాడు బ్రాహ్మణుడు రాజుతో ఓ రాజా మీరు మీ గురువు గారి కూతురిని మీ ఇంటికి అందరూ చూస్తుండగానే తీసుకువెళ్ళండి ఎవరు ఏం మాట్లాడినా వినకుండా ఆమెను మీ ఇంటికి తీసుకుని వెళ్ళండి అయితే రాజా మీరు ఆమెను కూతురుగా భావించాలి ఆమెను చెడు దృష్టితో అసలు చూడకూడదు ఆమెను మీ భార్య వద్దకు తీసుకుని వెళ్ళి తనను కూతురిలాగా చూడమని చెప్పాలి ఇలా కొంతకాలం ఆమెను మీరు మీ ఇంటిలోనే ఉంచాలి మీరు ఇలా చేయడానికి గల కారణాన్ని మీ భార్యతో కానీ ఇంకెవరితో కానీ చెప్పకూడదు అని బ్రాహ్మణుడు చెప్తాడు రాజు ఆ బ్రాహ్మణుడి వద్ద సెలవు తీసుకుని అడవిలో జంతువులను వేటాడి రాజ్యానికి వెళ్తాడు మరుసటి రోజు రాజుగారు తన గురువు ఇంటికి వెళ్తాడు రాజుగారు తన ఇంటికి రావటంతో ఆ గురువుగారు ఎంతో సంతోషించి అతిథి సత్కారాలు చేస్తారు రాజుగారు గురువుగారు తన ఇంటికి రావడానికి గల కారణం ఏమిటి అని అడుగుతాడు రాజు గురువుతో మీ కూతురుని ఒక్కసారి బయటకి రమ్మని చెప్పండి అని అంటాడు గురువు తన కూతుర్ని పిలువగా ఆమె వస్తుంది వెంటనే రాజుగారు ఆమె చెయ్యి పట్టుకుని తన ఇంటికి తీసుకుని వెళ్తూ ఉంటాడు అది చూసిన గురువుగారు గట్టిగా అరుస్తూ రాజు వెంటే వెళ్తాడు రాజుగారు తన గురువు కూతురిని అపహరిస్తున్నాడు అని అనుకుంటాడు ప్రజలందరూ కూడా అది చూసి రాజుగారు తప్పు చేస్తున్నారు అని అంటారు ఆ మాటలు ఏమీ వినకుండా రాజు ఆమెను తన ఇంటికి వెంటబెట్టుకొని తీసుకువెళ్తాడు వెళ్ళి అతని భార్య ఎదుట నిల్చోబెట్టి ఆమెను ఇక్కడ కొంతకాలం వరకు మన ఇంటిలో ఉంచుతాను తనను కూతురిలాగా భావించి ఆమెను నువ్వు బాగా చూసుకో అని అంటాడు రాజుగారు గురువుగారి కూతురిని అపహరించారని రాజుగారితో ఏదో మార్పు వచ్చిందని రాజ్యంలోని ప్రజలు అందరూ కూడా ఆయనను దూషిస్తూ ఉంటారు రాజ్యంలోని ప్రజలు రాజుని గౌరవంగా చూడడం కూడా మానిస్తారు ఇది వరకులాగా అంత గౌరవంగా ఆత్మీయంగా ఎవరు రాజుగారితో మాట్లాడటం లేదు అది చూసిన మంత్రి గారికి రాజుగారి భార్యకు చాలా బాధ కలిగింది వారు ఎంత అడిగినా రాజుగారు అసలు విషయం మాత్రం ఎవరికీ చెప్పలేదు ఇలా కొంతకాలం గడిచిపోయింది అక్కడ పేడకుప్ప కూడా చాలా వరకు తగ్గింది గతంలో రాజుగారు బ్రాహ్మణుడికి ఎంత పేడను దానం చేశారో అంత పేడ మాత్రమే మిగిలింది రాజు మళ్ళీ ఆ బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళాడు అక్కడ పేడను చూసి చాలా సంతోషించారు రాజు బ్రాహ్మణుడితో నేను చేసిన ఒక తప్పు వల్ల ఈ పేడ తగ్గిపోయింది కానీ మహాత్మా ఇంకా ఈ కొంచెం పేడ ఎందుకని అలాగే ఉంది ఇది కూడా అయిపోవాలంటే నేను ఏమి చేయాలో చెప్పండి అని అడిగాడు దానికి బ్రాహ్మణుడు రాజా మీరు ఈ పేడను నాకు దానం చేశారు దీనికి ఇప్పుడు కాకపోయినా మీరు ఇతర జన్మలో అయినా సరే దేనిని తినాలి అని అంటాడు రాజుగారు దానికి ఒప్పుకొని నేను ఈ మనిషి రూపంలో ఈ పేడను తినలేను కాబట్టి ఈ తప్పు శక్తితో తపోశక్తితో నన్ను పేడ పురుగుగా మార్చండి అంటాడు బ్రాహ్మణుడు నాకు ఇంకా అంతటి శక్తి రాలేదు నాయన నువ్వు చనిపోయి ఏదో ఒక పురుగు యోనిలో పుట్టి ఈ పేడను తింటావు అని చెప్తాడు రాజుగారు ఇది నా పాప ఫలం నేను ఎన్ని జన్మల తర్వాత పురుగులాగా పుడతానో నాకు తెలియదు అంతకాలం నేను ఈ పాపాన్ని మోయలేను అంటాడు బ్రాహ్మణుడు మీరు అంతలాగా దిగులు చెందకండి మీరు ఈ జన్మలో చనిపోయిన తర్వాత పొరుగు యోనిలోనే పుడతారు అలా పుట్టిన మీరు ఈ పేడను తింటారు ఈ పేడ మొత్తం తిన్నాక మీరు మనిషిలా మారి పుణ్యలోకాలకు చేరుకుంటారు అని చెప్తాడు అది విని రాజు బ్రాహ్మణుడికి తన పాపము నుండి విముక్తి కలగడానికి మార్గం చూపించినందుకు ధన్యవాదాలు చెప్పి తిరిగి తన రాజ్యానికి చేరుకుంటాడు రాజు తన భార్యను గురువు కూతురుని వెంటబెట్టుకొని గురువు ఇంటికి వెళ్లారు రాజ్యం చూసిన గురువులకి కోపం విపరీతంగా వచ్చింది ఇంతలో అతని కూతురు మీరు రాజుగారిని తప్పుగా అర్థం చేసుకున్నారు రాజుగారు నన్ను తన ఇంటిలో సొంత కూతురులాగా చూసుకున్నారు అని చెప్పింది అసలు అలా చేయడానికి గల కారణం ఏమిటో చెప్పమని రాజు భార్య అతని గురువు అడగగా జరిగినదంతా కూడా చెప్తాడు ఇది మనలో ఉండాల్సిన రహస్యం దీని గురించి ఎవరికీ చెప్పకండి కొంతకాలం తర్వాత ప్రజలు నిజం తెలుసుకుంటారు అని చెప్తాడు రాజు భార్య అక్కడి నుండి వెళ్ళిపోతారు కొంతకాలం తర్వాత రాజు చనిపోతారు రాజు మరణ వార్త విన్న ప్రజలు చాలా బాధపడతారు రాజు తన గురువు కూతురిని తీసుకుని వెళ్ళడానికి ఏదో కారణం ఉందే ఉంటుంది ప్రజలు అప్పటికే నమ్ముతారు చనిపోయిన రాజు పురుగు యోనిలో జన్మించిన వెంటనే తన పాపాన్ని తొలగించుకోవాలని ఆ పేడ ఉన్న చోటుకు వెళ్ళాడు రాజు చేసిన పుణ్య కార్యాల వల్ల రాజు పురుగుగా పుట్టిన తన గత జన్మ రహస్యం ఆయనకు తెలుసు పురుగుగా పుట్టిన రోజు రోజులోనే ఆ పేడను తిన్నాడు ఆ పేడ కింద పూర్తయిపోయిన తన మళ్ళీ మనిషిలాగా మారాడు అదే నువ్వు చూశావు మనిషిలాగా మారిన రాజు పుణ్యలోకాలకు చేరుకున్నాడు అని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు కాబట్టి దేవి కోపంతో అయిష్టంగా చేసే దానం వల్ల పుణ్యం కన్నా పాపమే ఎక్కువగా కలుగుతుంది రాజు కోపంతో బ్రాహ్మణుడికి పేడను దానం చేశాడు అందుకే పేడ పురుగులాగా జన్మించాల్సి వచ్చింది ఎవరైతే దుష్టబుద్ధితో దానం చేస్తారో ఎవరైతే కోపంతో దానం చేస్తారో అలాంటి దానాల వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు ఎటువంటి స్వార్థం లేకుండా చేసే దానాలకు మంచి ఫలితాలు కలుగుతాయి ఎట్టి పరిస్థితులలోనూ కూడా ఇతరులకు ఉపయోగపడని వస్తువులు దానం చేయవద్దు అని ఈ కథ యొక్క సారాంశం చిరిగిన బట్టలు ఉపయోగపడని చెప్పులు ఇతర వస్తువులు పాడైపోయిన అన్నం వంటివి దానం చేస్తే పాపం తగులుతుంది ఆ పాపం పోగొట్టుకోవడానికి మీరు ఎన్నో జన్మలైనా ఎత్తాల్సి వస్తుంది ఈ కథ విని చాలామంది అసలు దానం చేయకపోతే ఎటువంటి పాపం తగలదు కదా అని అనుకుంటూ ఉంటారు మనిషిగా పుట్టిన తర్వాత ఇతరులకు ఎంతో కొంత సహాయం చేయాలి అది దానం రూపంలో కావచ్చు మాట సహాయం కావచ్చు దానం వల్ల మనకు పరమాత్మ అనుగ్రహం లభిస్తుంది మన జీవితంలో చిన్న దానం చేసిన కోటి రెట్ల పుణ్యఫలం కలుగుతుంది అయితే అది ఇతరులకు ఉపయోగపడేలా ఉంటేనే మనిషికి ఆ పుణ్య ఫలం కలుగుతుంది మరి తెలుసుకున్నారు కదా ఎలాంటి వస్తువులు దానం చేయాలో ఎలాంటి వస్తువులు దానం చేయకూడదో అలాగే మీరు దానం చేసేటప్పుడు మీ బుద్ధి మనసు ఎలా ఉండాలో కూడా చెప్పడం జరిగింది కాబట్టి దానం విషయంలో ఈ నియమాలను పాటించి శుభ ఫలితాలను పొందండి శుభ ఫలితాలతో పాటు దాన ఫలాన్ని కూడా పొందండి దానం చేయటం వలన ఆ పరమేశ్వరుడి అనుగ్రహంతో పాటు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కూడా కలుగుతాయి మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి